INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షుడు సౌల క్రాంతి ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల తయారీలో భాగంగా మహా సంపర్క్ అభ్యాన్ కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు రెడ్డిబోయిన గోపి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి పలు ఇళ్లకు వెళ్లి భారతీయ జనతా పార్టీ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా గోపి మాట్లాడుతూ మూడు రోజులు మండల కేంద్రంలో ఈ కార్యక్రమం ఉంటుందని, ప్రతి బూత్ ఇన్ఛార్జ్ ప్రతి ఇంటికి వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెట్టిన పథకాలను వివరిస్తూ రాబో స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించేలా చేయాలని అన్నారు. రైతుల ఎరువుల సమస్యలను దృష్టిలో ఉంచుకుని రామగుండంలో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ఎరువుల ఫ్యాక్టరీకి ఆమోదం తెలిపారని, ప్రతి మనిషికి రేషన్ షాపుల ద్వారా ఆరు కిలోల బియ్యాన్ని అందజేస్తున్నారని, రైతుల పెట్టుబడి అవసరాలని దృష్టిలో ఉంచుకుని ప్రతి రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా రెండు లక్షల యాభై వేల ఇళ్లు మంజూరయ్యాయని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలతో పాటు కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ నిధుల ద్వారా స్థానికంగా జరుగుతున్న అభివృద్ధిని ప్రతి ఒక్క ఓటరుకు తెలిసేలా చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మట్టా వెంకటేశ్వర రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి ఎదునూరి గోపికృష్ణ, అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ కరెడ్ల మల్లారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్ మెరుగు అంజాగౌడ్, ఏళ్ల గిరి, చిట్టినేని శ్రీనివాసరావు, మెంగని మహేందర్, బాధ నరేష్, జిల్లెల మల్లేశం, మండల ఉపాధ్యక్షులు చికోటి మహేష్, గండవేణి తిరుపతి, బెదుర ప్రశాంత్, కమిటీ గారి పద్మ, మీసా శంకర్, పప్పుల శ్రీకాంత్, పున్నం అనిల్, విజయ్, చందు, మీసా శ్రీను, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, రెడ్డబోయిన గోపన్న నాయకత్వం. భారత్ మాతా కీ జై.
ఇక్కడికే కాదు, ఇల్లు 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 మొత్తం తిరగాలి. మా ఇంటి దగ్గర రావాలి అది.
ఆ.
ఇంటికాడ వేసుకోండి.
మళ్ళీ ఆ పక్క పంట అది కాంగ్రెస్ పార్టీ.
పార్టీ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు మరి ఇంటింటికి భారతీయ జనతా పార్టీ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
అంతేనా?
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఎన్ని బూతులు అవుతున్నాయో ప్రతి బూత్లో బూత్ కమిటీ అధ్యక్షుడు ఆ బూత్లో ఉన్న సుమారు వంద ఇళ్లను సంపర్కం చేయగలిగి సంపర్కం చేసి మరి అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగానైతే ప్రజల్లోకి వెళ్ళిందో మరి అంత్యోదయ విధానంతో ప్రారంభించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ఢిల్లీలో అధికారంలో ఉన్నా కానీ గల్లీలో ఉన్న ప్రతి ఇంటికి ఏదైతే ఈ పథకాలను అందే విధంగా కార్యక్రమం చేపట్టిందో వాటన్నింటినీ ప్రజలకు తెలియజెప్పి చైతన్యవంతం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముస్తాబాద్ మండలంలో ఈ రోజు ప్రారంభించిన కార్యక్రమం ఇవాళ రేపు ఎల్లుండితోటి ముగియనుంది. ప్రతి బూత్ లో ఆ బూత్ కమిటీ అధ్యక్షుడు, బూత్ కమిటీ వారు ప్రతి ఇంటికి వెళ్లి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటికి ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు గాను ఏడాదికి ఆరు వేల చొప్పున మోదీ ప్రభుత్వం మరి వ్యవసాయానికి ఇస్తుంది. అదే రకంగా సుమారు రెండు కోట్ల మందికి నెలకు ఆరు కేజీల బియ్యాన్ని ఇస్తుంది. మరి ఈరోజు రైతులకు మరి ఎరువులకు గాను ఇబ్బందికర వాతావరణం ఉందని గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఆరు వేల మూడు వందల కోట్లతోటి ఈ రోజు ఎరువుల కర్మాగారాన్ని రామగుండంలో ప్రారంభించుకున్నాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ ఆవాస్ యోజన కింద రెండు లక్షల యాభై వేల ఇండ్లకు గాను కేంద్ర ప్రభుత్వం ఇక్కడ వీళ్లకు ఫండింగ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఎలాంటి కార్యక్రమాలు అయితే ఇక్కడ తీసుకున్నామో అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు గారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఏదైతే ఈజీఎస్ వర్క్ లో కూడా అదే రకంగా వారి ఎంపీ ల్యాడ్స్ నుండి కూడా ఇక్కడున్న కొన్ని గ్రామాలకు గో బోర్ విష బోర్ రూపకంగా కానీ కొన్ని అభివృద్ధి పథకాలలో మేము పాల్పంచుకుంటున్నాం కనుక ప్రతి ఒక్క వ్యక్తికి భారతీయ జనతా పార్టీ యొక్క విధానం, వాటి యొక్క కార్యక్రమాలు, వాటి యొక్క పథకాల వారికి సమాచారం చేయవేయడం, ఈరోజు అన్ని విధాలుగా ఏ రకమైన కార్యక్రమాలు చేస్తామో వాటన్నింటినీ ప్రజలకు తీసుకుపోయే విధంగా ఈరోజు కార్యక్రమం చేయబడుతుంది. కనుక ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.